హాయ్, హలో, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ మీకు కనిపిస్తున్న చేప బొంత కప్ప. ఇది సముద్రంలోనే దొరుకుతుంది ఫ్రెండ్స్. ఇది కూడా తినడానికైతే పనికిరాని చేప అండి. ఇది ప్రతి ఒక్కరూ చూసి దీన్ని బయటికి పడేస్తూ ఉంటారు. కానీ కొంతమంది అంటే ఇక్కడ కాదులేండి, ఇండియా దాటే అవుట్ ఆఫ్ కంట్రీస్లో దీన్ని మెడిసిన్గా వాడతారు. ఇది చాలా అంటే చాలా రోగాలకు ఉపయోగపడే, మెడిసిన్కి ఉపయోగపడే చేప అండి ఇది. ఇది మనోళ్ళైతే టేస్ట్ ఉండదనో మరి ఏంటో తెలీదు, మన పూర్వీకుల నుండి ఇది తినడం మానేశారు. అంటే తినడం కూడా ఎప్పుడు చూడలేదండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ చేప అయితే చూడండి ఎంత క్యూట్గా ఉందో, రంగురంగుల చేపలా ఉంది కదండి. సో ఇలాంటి చేపలు, ఇలాంటి వీడియోలు, ఇలాంటి మంచి మంచి సీనరీస్ మీరు చూడాలి అనుకుంటే నా ఛానల్ మాత్రం మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ ఎంత ఇదైతే ఇంకా పెద్దవి ఉంటాయి ఫ్రెండ్స్. ఇది కొద్దిగా చిన్నది. ఇంకా పెద్ద ఏంటి ఎంతంత 5 కేజీలు 6 కేజీలు ఉంటాయి. ఇది మాత్రం మ్యాక్సిమం ఎంత ఉంటుందంటే ఒక అర కేజీ ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇలాంటి బొంత కప్పలు కొన్ని కొన్ని చాలా రకాలైతే చాలా రకాలు ఉంటాయి ఈ సముద్రంలో. సముద్రంలో ఉన్న జీవులు మనం చూసి దాన్ని బయటకు తెచ్చి తేవాలంటే మన యొక్క వయసు సరిపోదు. సో రానున్న కాలంలో మీకు ప్రతి చేపను కూడా నేను నా ఛానల్ ద్వారా చూపిస్తూనే ఉంటాను. సో మర్చిపోకుండా ఈ వీడియో మాత్రం పూర్తిగా చూసి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇస్తే ఇది వీడియో ఇంకో 10 మందికి వెళ్ళే అవకాశం ఉంది ఫ్రెండ్స్. సో అలాగా నా ఛానల్ మీరు సపోర్ట్ చేసినట్లు అవుతుంది ఫ్రెండ్స్. వీడియో మాత్రం పూర్తిగా చూసి డిస్లైక్ అయినా పర్వాలేదు, ఏదో ఒక లైక్ ఇచ్చి కామెంట్ ఇచ్చి వీలైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. సో ఈ చేప అయితే పెరుమల్లపురం బీచ్లో చిన్న చిన్న వలక పడిన చేప కాదండి బాబు. ఇదైతే పెద్దవాళ్ళు వేశారు. ఆ పెద్దవాళ్ళకి లోతును ఉన్న మట్టిలో ఉన్న చేప ఇది. మట్టిలోనే ఎక్కువగా ఉంటుంది ఇది. దీన్ని పట్టుకుంటే దాన్ని ఏమంటారు, జిగురు పదార్థం కూడా తన శరీరం మీద ఉంటుంది. ఎందుకంటే చేపను పట్టుకోగానే జారిపోతుంది. సో చేపను పట్టుకోగానే జారిపోవడమే కాదు, దీని వెన్ను మీద ఒక ముళ్ళు ఉంటుంది. ఆ ముళ్ళు కానీ మనకు గుచ్చుకున్నట్లయితే ఆ సలుపు ఎంత అంత కాదండి, చాలా బాధపడిపోవాలంటే చాలా బాధపడిపోవాలి. సో మీకు ఎప్పుడైనా పొరపాటున మీకు ఈ చేప అయితే మీకు కనిపిస్తే దయచేసి దాన్ని ముట్టుకోవద్దండి. ఎందుకంటే ఆ నొప్పి మేము భరించి భరించి ఉన్నాము. ఆ నొప్పి ఎలా ఉంటుందో కూడా మాకు తెలుసు. ఓకేనా ఫ్రెండ్స్, మీరు జస్ట్ చూడండి అంతే, చూసి దాన్ని ఆస్వాదించండి, కొద్దిగా ఎంజాయ్ చేయండి. కానీ దాన్ని ముట్టుకుందాం పట్టుకుందాం అంటే కొంచెం కష్టంగానే ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే చూడండి ఎలా పట్టుకుంటున్నాను, ఓన్లీ తోకనే పట్టుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ చేప ముళ్ళుగానే గుచ్చుకుందంటే బాగా సలుపు ఉంటుంది ఫ్రెండ్స్, అది మీరు భరించలేరు. వీడియో మాత్రం పూర్తిగా చూసి ఇలాంటి చేపలను ఇలాంటి వీడియోలను మళ్ళీ మళ్ళీ చూడాలంటే నేను మళ్ళీ చెప్తున్నాను, నా ఛానల్ మాత్రం మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది చాలా లావుగా బొద్దుగా చూడండి బొంత కప్పలాగే ఉంది కదా. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు, ఇలాంటి చేపలు, చేపలను వేటాడే వేటగాళ్ళు, వేటగాళ్ళు ఎక్కే బోట్లు, ప్రతి వీడియోను కూడా నా ఛానల్ ద్వారా మీరు చూడొచ్చు. మర్చిపోకుండా నా ఛానల్ మాత్రం మర్చిపోకుండా ఒక లైక్ ఇవ్వండి. మీరు వీడియో చూస్తున్నారే కానీ లైక్ మాత్రం నాకు రావట్లేదు. నేను మ్యాక్సిమం ఈ వీడియోకి 100 లైకులు అనుకున్నాను. దయచేసి మీరు లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇలాంటి చేపలు మీరు చూడాలి అనుకుంటే బీచ్కి వెళ్ళాలి. సో ఆ బాధ మీకు లేకుండా నా ఛానల్ ద్వారా నేను మీకు ప్రతి చేపను కూడా చూపిస్తున్నాను. ఏ చేప తింటే ఆరోగ్యం ఎలా ఉంటుందన్నది కూడా నేను అనాలిసిస్ చేసి నెట్లో చూసి కొంతమంది డాక్టర్లను కనుక్కొని నేను చాలా కష్టపడి మీకు ఈ సమాచారాన్ని అందిస్తున్నాను. ఒకసారి మీరు.